గణపతి పూజతో ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవాలు ప్రారంభించినట్లు ఆలయ అర్చకులు దేవరకొండ సాయి పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణం సుబ్రహ్మణ్యేశ్వర స్నాన ఘట్టం వద్ద ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం వద్ద జరగనున్న ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా సుబ్రహ్మణ్య ధ్వజమాల, మంత్ర జపం హోమాలతో ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు జరిగాయి.
మార్చుకుంటాం మనం. మార్చుకుని అదే ఈ యొక్క ఉపయోగించడం ఒక దారవుతే, దాన్ని మనం కట్టుగా దాన్ని కోసి తీసుకురావటం అది రెండో పక్షం. దానంతగా అది పడి ఉపయోగించడం అనేటువంటిది. అందుకనే ఒక ప్రతిష్ఠ చెయ్యాలన్నా ఆ ప్రతిష్టానికి అంగబోధములైనటువంటి సామాగ్రి సమకూర్చాలన్నా పూర్వకాలం చాలా కాలం పట్టేది. ఈ రోజున కాలము కూడా ఇంకోటి వస్తువు కింద దాంట్లో శక్తి ఉండదు, కానీ ఆ శక్తి ఉన్నటువంటి వస్తువు కనబడుతూ ఉంటుంది. చక్కని బియ్యం కనబడుతున్నాయి, ఆ బియ్యంలో శక్తి లేదంటున్నాం, మళ్ళీ మందులు వేసుకుంటున్నాం. వైద్యులు చెప్తున్న మాటే కదా ఇది. అలాగ ప్రతి ఒక్క వస్తువుల్లోనూ మనకి లభ్యమవుతుంది. అందువలన అలా తీసుకువచ్చినటువంటి కర్ర మరి దోషమే కదా. అటువంటి దోషములు కలిగినటువంటి పర్వతాన్ని నుంచి తెచ్చినటువంటి శిలలు కానీ ఇవన్నీ చెక్కబడతాయి, ఉలితో కానీ సుత్తితో కానీ కొట్టబడతాయి. ఆ సమయమున చేసినటువంటి ఆ యొక్క లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా దోషములుగా చెప్పబడ్డాయి. ఈ చెప్పబడినటువంటి దోషములన్నీ ఎలా తొలగుతాయి అనగా, అటువంటి ఉలి దెబ్బలకి శిల తయారైన తర్వాత దానికి దెబ్బ తగిలింది కాబట్టి ఆ నేత్రోన్మీలనమైనటువంటి సంభార హోమాలు చేస్తారు. ఈ హోమాది క్రతువుల్లో చేసినటువంటి హోమము ద్వారా ఆ సంపాదించబడినటువంటి సంపాదితాజ్యాన్ని లేపనం చేస్తారు, నెయ్యిని. ఆ లేపనం చేసినటువంటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మనం ఎలాగైతే చెప్పండో ఇలాగ ముప్పై ఐదు తాడనాలు ఉంటాయిట. ఈ తాడన దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క చెట్టుని తీసుకురావటం, ఆ చెట్టుని మళ్ళీ మరలా దాన్ని ఆ నరికి తీసుకొచ్చి ఆ చెట్టుని మళ్ళా మలచాలి, ధ్వజం కింద మలిచి ఈ చెక్కటం, ఆ చెక్కినప్పుడటువంటి కోణములు ఏవైనా దెబ్బలు తిన్నా ఆ కోణముల్ని మళ్ళీ సరిచేసి ఈ విధముగా చేసినటువంటి వాటికి ధ్వజానికి రక్షాబంధనం చేసి దానికి పూజ చేసి ఎంత అధివాసం చేసుకుంటాం. ఈ విధముగా జలాధివాసం వరకు చేసుకుని తర్వాత వాటికి ఆర్ద్రలేపముగా పంచ శయ్యాధివాసములు, ధాన్యాధివాసములు, ఫల పుష్పాదివాసములు ఇవన్నీ కూడా మనం స్వామికి సమర్పించుకుని ఇప్పటి వరకు కూడా చేసినటువంటి జల అధివాసాలు ఏవైతే ఉన్నాయో పంచామృతాధివాసాలు ఇవన్నీ వీటిలన్నిటికీ కూడా అధివాసాంగ హోమాలు చేసుకుని మరలా ధ్వజ మూలమంత్రాధివాసములు, ధ్వజ మూలమంత్ర హోమములు చేసుకుని పిమ్మట స్వామివారికి తర్వాత సాయంకాలం దీనికి ధాన్యాధివాసం చేసి తర్వాత.